Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో మా ఊరు నుంచి చిన్న తిరుపతి 64 కిలోమీటర్స్. ఎందుకంటే 3 ఇయర్స్ బ్యాక్ మనం నడుచుకుంటూ వెళ్ళాం కదా, సో ఐడియా ఉంది, అంత దూరం నడిచాం కాబట్టి. సో ఫైనల్గా అయితే మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దామని చెప్పేసి. సో ఈ రోజు అయితే మార్నింగ్ బయలుదేరిపోయామన్నమాట. మార్నింగ్ 6కి బయలుదేరాము.
మేము 6కి బయలుదేరితే
సో మేమైతే 7:30 7:45 అయిపోయిందనమాట. అక్కడికి వెళ్ళేటప్పటికి 1.5 అవర్ జర్నీ అయితే పట్టేసింది. సో ఫైనల్గా చిన్న తిరుపతి అయితే రీచ్ అయిపోయాం. చిన్న తిరుపతి అంటే ఏంటా, ద్వారక తిరుమల. పెద్ద తిరుపతిని తిరుమల తిరుపతి అంటారు. మీ సైడ్ ఏమంటారు డెఫినెట్గా కామెంట్ చేసేయండి. మా సైడ్ అయితే చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి. ఫైనల్గా గుడి లోపలికి అయితే వెళ్ళిపోయామన్నమాట. స్నానాలు గట్ట చేసి మూడు కత్తులు ఇచ్చేసి ఫైనల్గా మేమైతే ఈ ఎంట్రన్స్ ఇది. మ్యాక్సిమం అందరు ఇటు సైడ్ వస్తాకి ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఇటు సైడ్ గుమ్మం ఉంటుందన్నమాట దేవుడిది అని చెప్పేసి అందరు ఇటు సైడ్ వస్తారు, మెట్ల మీద కాకుండా. సో ఎంత కళ్యాణ మండపాలన్నమాట. పెళ్ళిళ్ళ సీజన్ వస్తే అసలు ఖాళీయే ఉండవు తెలుసా. ఒక్కొక్క మండపంలో ఒక్కొక్కరు పెళ్ళి జరుగుతుంది. సో ఇప్పుడు కొంచెం లైట్గా పెళ్ళిళ్ళ సీజన్ లేదు కదా, అక్కడక్కడ ఉన్నాయి అంతే. సో కళ్యాణ మండపం దగ్గర చాలామంది ఉన్నారు, కొంతమంది పడుకుంటారు కూడా, నడిచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, విశ్రాంతి తీసుకుంటా కూడా చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది అనమాట. ఎందుకంటే మేము ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి చెప్తున్నా. సో ఫైనల్గా అయితే మేము దర్శనానికి వెళ్ళాము. మాకు దర్శనం కరెక్ట్గా 45 మినిట్స్ పట్టింది. సో 45 మినిట్స్ తర్వాత దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాము. సో ఇక్కడైతే కళ్యాణ మండపము, అదే ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వస్తే అక్కడ కూర్చోబెట్టి చెప్తారు కదా స్పీచ్, అలాంటిది అనమాట అక్కడైతే. తర్వాత ప్రసాదం కింద పరమాన్నం పెట్టారు, నెయ్యి వేసి, అది కూడా ఆవు నెయ్యి అనమాట. ఎంత కమ్మగా ఉందో తెలుసా, చాలా బాగుంది. సో మేమైతే మెట్ల దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఎంతమంది ఉన్నారు కదా, చాలా మంది ఉంటారు మెట్ల దగ్గర కూర్చుంటారు, ఎందుకంటే అటువైపు గాలి బాగా వేస్తుంది, నీరు కూడా బాగుంటుంది అనమాట. సో మేము కింద వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటే అక్కడ దీపారాధన చేసుకుని సో మేమైతే కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. పులిహోర ప్యాకెట్ తెచ్చుకున్నాం, 15 రూపీస్. చాలా బాగుంది పులిహోర. దేవుడి ప్రసాదం దేవుడి ప్రసాదమే కదా, ఎంత బాగుంటుందో. ఎక్కువ ఆవునైతే చేస్తారనమాట ఇక్కడ. సో మళ్ళీ మేమైతే మెట్లు ఎక్కేసి పైకి వెళ్తున్నాము, ఎందుకంటే అక్కడ గో ప్రదర్శన ఉందని చెప్పేసి చూద్దామని. షాపులు ఉన్నాయి, మేము కొనుక్కోలే. ఎక్కడో దుక్కుని తీర్థాలు జరుగుతూనే ఉంటాయి, ఒకటి కొంటాం కదా అని చెప్పేసి ఇక్కడ ఏం కొనుక్కోలేదు. ఓన్లీ థ్రెడ్స్ కొనుక్కున్నాము, చేతులు కట్టుకునే థ్రెడ్స్ అనమాట, తాళ్ళు అంటారు.
తర్వాత గోశాలకి వెళ్ళాము.
అక్కడ 4 గోలు ఉండి మధ్యలో చిన్న కృష్ణుడి బొమ్మ పెట్టారు. కృష్ణుడికి గోలు అంటే చాలా ఇష్టం కదా, భలే క్యూట్గా అనిపించింది. అప్పుడు లోపల ఉండేవి, ప్రజెంట్ అయితే ఎంట్రన్స్లో పెట్టేశారు. మేము 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాం కదా, అక్కడైతే లోపల ఉంటాయి అన్నమాట. మన దర్శనానికి వెళ్ళి లైన్లోనే ఉంటాయి గోల్ చూడడానికి. ప్రజెంట్ అయితే బయట కట్టేశారు, అదే ఎంట్రన్స్లో చూసే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి. మళ్ళీ లైక్ పెద్ద తిరుపతి ఎలా ఉంటుందో చిన్న తిరుపతి కూడా అలాగే కన్స్ట్రక్ట్ చేస్తున్నారనమాట. చాలా మార్పులు చేర్పులు చేశారు, చాలా బాగా అనిపించింది నాకు.
ఇంకా బాగా డెవలప్ అయితే ఎక్కువ మంది వస్తారు కదా అని చెప్పి. సో మేమైతే శివాలయం ఉంటుంది, శివాలయం దగ్గరే కొంచెం ఎదర భోజనాలు పెడతారు. సో సోమవారం కాబట్టి శివాలయంకి వెళ్ళిపోయి దండం పెట్టుకుని కాసేపు కూర్చుని భోజనం చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. శివాలయానికి భోజనానికి మధ్యలో కొన్ని యానిమల్స్ ఉంటాయి, ఏనుగు, గుర్రాలు. నెక్స్ట్ వీడియోలో పెడతాను షార్ట్లో, డెఫినెట్గా చూడండి. అండ్ కుందేలు ఉంటాయి ఎక్కువ. ఎన్ని గోవులు ఉంటాయి తెలుసా, లెక్క పెట్టలేని గోవులు ఉంటాయి అన్నమాట చిన్న తిరుపతిలో. ఆ పాలు ఇస్తారు మా ఇంట్లో చిన్న పాలు, ఆవు పాలు ఇస్తారనమాట మనకి ఆకలి వేసిన దాహం వేసిన తాగడానికి అని చెప్పేసి. వాటర్ కూడా బాగానే ఉన్నాయి. మేమైతే ఏనుగు దగ్గరికి వచ్చాము. ఇది ఎప్పుడుదో ముసలేనుగు అనమాట. సో అందుకనే కదలకుండా అలా కూర్చుంది. నేను హాయ్ చెప్తుంటే చూస్తుంది. దాని దగ్గరికి వెళ్ళాలంటే నాకు భయం వేసిందని చెప్పేసి వెళ్ళలేదు నేను. తర్వాత గుర్రం ఒకటే ఉంది ఇక్కడ. నేను వెళ్ళినప్పుడైతే 3-4 ఉన్నాయి, బట్ ఇప్పుడు ఏమైనా తెలియదు. బట్ ఒక గుర్రము ఉంది. మొత్తం ఇదంతా గోశాల అనమాట. ఎంత బాగుంటుందో తెలుసా, ఎన్ని గోవులు ఉంటాయో తెలుసా, అన్నీ పాలిచ్చే గోవులేనమాట. చిన్న చిన్న దూడ పిల్లలు, భలే క్యూట్గా అనిపించింది. ఈ ప్లేస్ కొంచెం ప్రశాంతంగా అనిపించింది. సో మా సైడ్ ట్రాక్టర్లు గడ్డి మీద తీసుకెళ్ళేది ఈ గోవులకేనమాట. సో గోశాల కూడా చూసి బయటకు వచ్చేసాం మేము. సో ఇక్కడైతే ఆ మొక్కలు ఉంటాయి కదా, ప్లాంట్స్ అన్నీ లైన్గా పెట్టారు. ఎన్ని మామిడికాయ మొక్కలు తెలుసు, చిన్న తిరుపతి నిండా మామిడికాయలేనమాట. చాలా ఎక్కువ ఉన్నాయి. సో పచ్చడి మామిడికాయలు ఎక్కువ. నేనైతే గోవును ముట్టుకుంటే అది <laughs> వెనక్కి వెళ్ళిపోతుంది, నాకు భయం వేసి వెనక్కి వచ్చేసాను. ఇవి వచ్చేసి పచ్చడికాయలు అనమాట. చూడడానికి బాగున్నాయి, ఇంకా అవ్వాలని చెప్పేసి నేను కొయ్యలేదు, కోద్దాం అనుకున్నాను కానీ. తర్వాత మేమైతే కుందేలు దగ్గరికి వచ్చాము, కుందేలు చూద్దామని చెప్పేసి. కుందేలు చూసారా ఎలా చూస్తుందో. ఓ దానికైతే షర్ట్ వేశారు. చాలా కుందేలు ఉంటాయి, కొన్ని కుందేలు చనిపోయినట్టున్నాయి, అందుకనే కనబడతల్లా. సో మేమైతే ఒక 4-5 కుందేలు చూసాము. ఒకటైతే షర్ట్ చూసింది, మమ్మల్ని చూసి పారిపోయింది. తర్వాత అన్నదానానికి అయితే వెళ్ళామన్నమాట. టికెట్ ఇస్తారు. సో నాది వచ్చేసి 3312 అనమాట. ఫైనల్గా భోజనం కూడా చేస్తాము. భోజనం అయితే చాలా బాగుంది. ఏమేమి పెట్టారంటే పప్పు, పచ్చడి, ఆనమకాయ కర్రీ అండ్ స్వీట్ అనమాట. స్వీట్ అయితే చాలా బాగుంది. పప్పు నిజం చెప్తున్నాను కదా, ఇంట్లో పప్పు కన్నా గుళ్ళో పప్పు చాలా బాగుంటుంది. తర్వాత లైట్గా సాంబార్ వేసుకుని అన్నం అయితే తినేసాము. చాలామంది ఉంటారు. నిన్న మండే కాబట్టి ఒక 20K అంటే 20,000 మంది, 30,000 మంది పైగానే వచ్చి ఉంటారు నాకు తెలిసి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నా ఛానల్ నాకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.